హలో అండి, welcome to SKP handlooms. ఈ షార్ట్ వీడియోలో మనం ప్యూర్ హ్యాండ్లూమ్ అండి, మంగళగిరి ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టు శారీస్ చూడబోతున్నాము. ఇది వచ్చేసి మీకు కంప్లీట్ బడ్జెట్ రేంజ్లో ఉంటుందండి. శారీ అయితే ఈ రకంగా వచ్చేస్తుంది. కాంట్రాస్ట్ బార్డర్ ఉంటుంది, టెంపుల్ వస్తుందండి జరీ వీవింగ్తో. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ కాంట్రాస్ట్లో మీకు ప్లెయిన్ ఉంటుంది. పళ్ళు ఈ రకంగా మంగళగిరి పళ్ళు వస్తుందండి. దీని కాస్ట్ వచ్చేసి మనకి 2000 రూపీస్ పడుతుంది. వీటిలో కలర్స్ చూపిస్తానండి. మనకి ఇందులో సింపుల్గా ఒక 20 కలర్స్ అయితే ఉన్నాయండి. కలర్ చార్ట్ అయితే చాలా బాగుంది. సింగిల్ పీస్ అయినా కొరియర్ చేస్తాము. చూడండి, ఈ రకంగా ఉంది. ఇదైతే మీకు క్రీమ్ కలర్కి మీకు పింక్ కలర్ కాంబినేషన్. ఇది వచ్చేసి రెడ్ కలర్కి ఆనందబుల్ కాంబినేషన్ అండి. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగున్నాయి. సింగిల్ పీస్ అయినా సరే ఫ్రీ షిప్పింగ్తో కొరియర్ చేస్తాము. ఇది వచ్చేసి మనకి రెడ్ కలర్ అండి. బార్డర్ కూడా ఇక్కత్ వీవింగ్తో వచ్చింది. కంప్లీట్ మీకు వితౌట్ బ్లాక్ మిక్స్ అవ్వకుండా వచ్చిన శారీస్ ఇవి. ఏ శారీస్లో కూడా బ్లాక్ అనేది మిక్స్ కాలేదు. చూడండి, ఈ రకంగా ఉంటుంది. 2000 రూపీస్ అండి, ఫ్రీ షిప్పింగ్. మీకు పెట్టుబడులకు కూడా బడ్జెట్లో ఉన్న శారీస్ అండి ఇవి. మంగళగిరి ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ చాలా కంఫర్టబుల్గా ఉంటాయండి. మీకు లైట్ వెయిట్లో వస్తాయి. చూడండి, ఈ రకంగా ఉంది. కలర్ చార్ట్ అయితే మీకు ఒక 20 కలర్స్ అయితే ఉన్నాయి. ప్రైస్ వచ్చేసి 2000 రూపీస్, ఫ్రీ షిప్పింగ్ పడుతుంది. హలో అండి, నెక్స్ట్ మోడల్ చూద్దాము. 150 బార్డర్లో డిజిటల్ ప్రింట్ శారీస్ అండి. మంగళగిరి ప్యూర్ హ్యాండ్లూమ్ శారీ మీద డిజిటల్ ప్రింట్. ఇది వచ్చేసరికి మనకు పళ్ళు, ఈ బ్లౌజ్లో ఈ రకంగా చిన్న మీకు బుటా టైపు ప్రింటింగ్ అయితే ఉంటుందండి. ఆల్ ఓవర్ శారీ కూడా మీకు ఇట్లా ప్రింటింగ్ వస్తుంది. చాలా బాగుంటుందండి. మనం ఏంటంటే మగ్గాల మీద వైట్ శారీస్ నేర్పించి వాటిని కంప్లీట్గా ప్రాసెస్లో డిజిటల్ ప్రింట్గా కన్వర్ట్ చేస్తారండి. చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా మీడియం బార్డరు, 150 బార్డర్ అంటాం మేము. పైన వచ్చేసి మీకు స్మాల్ బార్డర్ వస్తుంది. మీకు బార్డర్ ఏదైతే ఉందో అదే కలరు మీకు పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. ఇవన్నీ కూడా వీటిలో కలర్స్ మీకు ఒక 20 కలర్సే ఉన్నాయండి ప్రజెంట్ అయితే. మల్టిపుల్ పీస్ అయితే ఉన్నాయి. ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకుని వాట్సాప్కి మెసేజ్ చేయండి. వీలైనంత త్వరగా రెస్పాండ్ అవ్వండి. మీరు ఏంటంటే లేట్ చేసే కొద్దీ ఏంటంటే అయిపోతూ ఉంటాయి. అందుకని చూడండి, ఇవన్నీ కూడా వీటిలో కలర్స్. ఫ్రీ షిప్పింగ్తో కొరియర్ ఉంటుందండి. శారీ కాస్ట్ వచ్చేసి 3400 రూపీస్ పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ అయితే కొరియర్ ఉంటుంది. ఎవరికైనా నచ్చితే వెంటనే బుక్ చేసుకోండి. Thank you. Hello అండి, ఇప్పుడు నెక్స్ట్ మోడల్ చూద్దాము. మంగళగిరి పట్టులోనే పోచంపల్లి బార్డర్ వస్తుంది. ఇది ఈ రకంగా ఉంటుంది. ఇది పళ్ళు కాంట్రాస్ట్ మీకు చెక్స్ వస్తుందండి. బిగ్ చెక్స్ వస్తాయి. ఆల్ ఓవర్ శారీ అంతా పట్టు కాటన్ మిక్స్లో శారీ ఉంటుంది. బార్డర్ అయితే మీకు ప్యూర్ పట్టులో వస్తుందండి. పోచంపల్లి బార్డర్ అది ప్యూర్ పట్టు బై పట్టులో వస్తుంది. ఇది వచ్చేసి మనకి బ్లౌజు స్ట్రైప్స్ ఉంటాయి. ఈ రకంగా ఉంటుందండి శారీ అయితే. దీని కాస్ట్ వచ్చేసి మనకి 2800 పడుతుందండి. వీటిలో కలర్స్ ఉన్నాయండి. ఒక 25 కలర్ చార్ట్ అయితే ప్రజెంట్ రెడీగా ఉంది. మల్టిపుల్ పీసెస్ కావాలన్నా ఇందులో అవైలబుల్ ఉన్నాయి. చూడండి, ఇది వచ్చేసి చంద్రకాంత్కి గ్రీన్ కలర్ కాంబినేషను. ఇది వచ్చేసి మీకు గ్రేకి రాణి కలర్ అండి. ఇట్లా ఉంటుంది.
ఇది వచ్చేసి లైట్ మీకు క్రీమ్ షేడ్లో వస్తుంది. క్రీమ్ కాదు, కల్నేత వీవింగ్. దానికి వైలెట్ కలర్ పళ్ళు బ్లౌజు. ఇది గ్రీన్ అండ్ మీకు లైట్ పింక్ షేడ్ అండి. కనకాంబరము ఎల్ పింక్ మీకు కల్నేతలో ఉంది శారీ. చాలా బాగుందండి కలర్ అయితే. ఇది రెడ్ కలర్కి గ్రీన్ కలర్, గ్రీన్ కూడా మీకు లక్స్ గ్రీన్తో మిక్స్ అయ్యి వస్తుంది. ఇది చూడండి, ఇది సేమ్ ఇందాక చూపించింది మల్టిపుల్ పీస్ అన్నాను కదా, ఇట్లా మల్టిపుల్ పీసెస్ కూడా ఉన్నాయి. ఈ శారీస్ అయితే ఎక్స్క్లూజివ్గా 5 to 10 అయితే ఉన్నాయండి ప్రజెంట్. చూడండి, ఇది ఒక కలర్. కలర్స్ అయితే దేనికైతే చాలా బాగున్నాయండి. మంగళగిరి ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టుకి ఏంటంటే మనం పోచంపల్లి బార్డర్లో వీవ్ చేయించాము. బిగ్ చెక్స్ వస్తాయి మీకు. బార్డర్ వచ్చేసి ప్యూర్ పట్టు వచ్చేస్తుంది. చూడండి, ఇది వచ్చేసి మీకు ఈ రకంగా ఉంటుంది కలర్ అయితే. మీకు వైన్ కలర్కి బ్లూ కలర్ కాంబినేషన్. ఇది వచ్చేసి చాక్లెట్ అండి, కాఫీ బ్రౌన్ కలర్కి పింక్ కలర్ కాంబినేషన్. ఇదైతే మనకి బిగ్ జరీ బార్డర్తో పోచంపల్లి బార్డర్ వస్తుంది. రన్నింగ్ పళ్ళు బ్లౌజ్ ఉంటుంది. చూడండి, ఇది వచ్చేసి కల్నేత కాన్సెప్ట్లో ఉంటుంది శారీ అనేది. గ్రీను మీకు వైలెట్ మిక్స్లో వస్తుందండి. చూడండి, ఇది వైట్ అలాగే లక్స్ గ్రీన్ కాంబినేషన్లో మీకు పళ్ళు బ్లౌజ్ కూడా ఏంటంటే కల్నేత వీవింగ్లోనే ఉంటుంది. ఇది గ్రీన్ అండ్ రెడ్ కాంబినేషన్. ఇవి కూడా ఉన్నాయి, ఈ బార్డర్ కూడా ఉన్నాయి మన దగ్గర. ఇది వచ్చేసి ఆనంద బ్లూ అలాగే మీకు పింక్ కలర్ కాంబినేషన్లో ఉంటుందండి శారీ. ఇది వచ్చేసి మీకు రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది. ఇదైతే ఎల్లో శారీ. ఇది లెమన్ ఎల్లో వచ్చేసి మీకు కాంట్రాస్ట్లోనే ఉంటుంది. ఈ శారీ కాస్ట్ వచ్చేసి 2800 పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్తో సింగిల్ పీస్ అయినా సరే కొరియర్ చేస్తాము. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే బుక్ చేసుకోవచ్చు.